Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ జన్మలో నీకు తోడు ఎవరుంటారో, విధి చూపే దారి ఏంటో ఇప్పుడు ఈ సాయి మాటలో విను. అశ్రద్ధ చేయకుండా విని తెలుసుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుడి మాటల్లోనే విందామా? వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారి సందేశంలో, తల్లి, నీ జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకోసం ఇలాంటి విషయాలు జరుగుతున్నాయి, దీనికంతా కారణం ఏంటి? నీ జీవితంలో ప్రతిరోజు చాలామందిని కలుస్తూ ఉంటావు కదా, కొందరు మాత్రమే దగ్గరవుతారు, మరికొందరు నీలో భాగంగా మారిపోతూ ఉంటారు. ఎందుకోసం వీళ్ళంతా నిన్ను కలవాల్సి వచ్చింది? ఇక పైన నీ జీవితంలో ఏం జరగబోతుంది? ఇవన్నీ నీ మనసులో ఉండే ప్రశ్నలన్నిటికీ వివరంగా చెప్పడానికే, సమాధానం ఇచ్చటానికే వచ్చాను. కొద్దిగా ఓపికగా జాగ్రత్తగా ఆఖరి వరకు విను తల్లి. నీ జీవితంలో ప్రతి ఒక్క దానికి ఒక కర్మని ఏర్పరచుకుంటావు. ఆ కర్మ వల్ల నువ్వు ఏదైనా సరే అందుకుంటావు, లేక ఇతరులకు సాయం చేస్తావు. కొన్ని సమయాలలో మోసపోతూ ఉంటావు, కొన్ని సమయాలలో మోసగిస్తూ ఉంటావు. కొందరు నుంచి అతిమించిన ప్రేమ అభిమానాలు పొందుతావు. ఇచ్చిపుచ్చుకోవటమే కాకుండా రుణబంధం ఏర్పరచుకుంటావు. కొందరి పరిచయం వల్ల ఆనందం కలిగిస్తే మరికొందరి పరిచయం వల్ల బాధ దుఃఖం ఏర్పడుతుంది. కొందరు కూడా నీతో ఉండి విసిగిపోతారు, మరికొందరు నీతో సంతోషంగా ఉంటారు. కొన్ని సమయాల్లో ఎందుకు ఇలా జరుగుతుంది అని నీకు మనసులో అనగానే కొన్ని విషయాలు జరిగిపోతూ ఉంటాయి. కలలో కూడా అనుకోని కొన్ని ఆశ్చర్యాలు కూడా జరిగిపోతూ ఉంటాయి. ఇందుకంతా ఏంటి కారణం? మనకు తల్లిదండ్రులు, భార్య పిల్లలు, స్నేహితులు, బంధువులు ఎంచుకోవటం లేదు. అది ప్రకృతి సిద్ధంగా భగవంతుడే ఇస్తున్నాడు. కానీ స్నేహితులు మాత్రం మనమే ఎంచుకోగలం. కానీ ఎలా ఎంచుకోవచ్చు అనుకోగానే వాళ్ళని కూడా మనకి మనం ఎంపిక చేసుకోలేము. ప్రయత్నం మాత్రమే మనది, ఫలితం భగవంతుడు రాసిపెట్టేస్తుంటాడు. ఇతనికి ఈ బంధంతో స్నేహం కుదురుతుంది అని చెప్పి రాసిపెట్టేస్తుంటాడు. ఈ జన్మలో బంధం ఏర్పడుతుంది. ఈ జన్మలో ఎవరికైనా కష్టం కలిగినా, బాధ కలిగినా, ఆనందం కలిగినా అది వాళ్ళ వాళ్ళ రుణాలు బంధం మీదే ఆధారపడి ఉంటుంది. కొన్నిసార్లు కొంతమంది మన జీవితం నుంచి హఠాత్తుగా కనిపించకుండా పోతారు. అది మరణమో లేదా వేరే ఇతర కారణాలైనా అవ్వచ్చు. ఒకరు దూరమైతే మరొకరు పరిచయమై ఆ జ్ఞాపకాలు మర్చిపోతూ ఉంటాం.
ఇంతవరకు ఎంతోమంది పుట్టుక చూసి ఉంటాం, అలాగే మరణం చూసి ఉంటాం. అన్ని పుట్టుకల్లో పాప పుణ్యాలు చేర్చి ఉంటాం. మనం చేసే అన్నిటికీ ఫలితం మనమే అనుభవించాలి. అన్ని కర్మలు మనమే తొలగించుకోవాలి. అలా తొలగించుకోవాలంటే ఈ జన్మ సరిపోదు. ఎవరి వల్ల ఎవరికి కర్మలు ఏర్పరచలేము. వాళ్ళ వాళ్ళ చేతన వల్లే వాళ్ళు ఏర్పరచుకుంటారు. వాళ్ళ వాళ్ళ వల్లే ఆ కర్మలు తొలగించుకోగలరు కూడా. ఈ జీవితం మధ్యలో అందరం ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటావు తల్లి. ఒక విషయం చెప్పనా, నీ రుణబంధం అనేది నీ పుట్టుకతోనే భగవంతుడు రాసే ఉంటాడు. కానీ ఆ తోడుని కలవబోతున్నావు ఎప్పుడు? కలిసిన తర్వాత అయినా నువ్వు చేసిన కర్మలు విడిపించుకోగలవా? నీ జీవితంకు తోడు అనేది నీ ముత్తాతల నుంచి వచ్చిన రుణానుబంధమా? ఈ బంధాలన్నీ ఎవరూ విడదీయలేరు. ఈ రుణబంధం కారణంగా అతి త్వరగా వాటిని చేరగలవు. కళ్ళ ముందు కనిపించేది నీ తోడు తోడు అని తెలియదు, కానీ వాటిని చేరలేకపోతూ ఉంటావు. అంటే నీకు కూడా పూర్వీకుల కర్మలే కదా. కానీ ఇందులో దిగులుపడాల్సిన అవసరం లేదు. నీ కంటికి కనిపించే రుణానుబంధాన్ని నువ్వు చేరకపోయినా నీది అయినది తప్పకుండా నీ దగ్గర చేరుతుంది. ఈ విషయం మాత్రం నువ్వు గుర్తుంచుకోవాలి. ఇది ఎంత విధి రాసిన రాతే తల్లి. విధి నడిపించే దారిలో నడవటం తప్పదు. మనకు రాసిపెట్టింది మాత్రమే మనకు చేరుతుంది. మనం ఏదైతే చేయగలుగుతామో అది మాత్రమే చేయగలుగుతాం. ఫలితం మాత్రం భగవంతుడి దగ్గర వదిలేయాలి. జరిగేది చూస్తూ ఉండటం తప్ప చేయాల్సింది ఏమీ లేదు. దీనిని మార్చాలి అంటే పైన దాన్ని దుఃఖానికి మనమే బాధ్యులం అవుతాం. ఏదైతే దక్కుతుందో దాంతో తృప్తి పడిపోవాలి. ఇదే మన జీవితంలో ఉంది అని నిర్ణయించుకొని తృప్తి పడితే ఎలాంటి బాధ ఉండదు. అది మంచి చేశారని, అది నీ మంచికేనని నమ్ము. నీకైన బంధాన్ని నిన్ను ఎప్పుడూ వదిలిపోదు. దేనికైనా సరే నిదానం, ఓపిక చాలా అవసరమమ్మా. నీకు జరిగే మంచి కానీ ఆపద కానీ ఎవరి వల్ల కాదు. అలాగే చెడు కూడా ఆపడం ఎవరి వల్ల కాదు. ఇప్పుడు నీ తోడు ఎవరని నీకు అర్థమైందా? అర్థం కాకపోతే ఒంటరిగా మరొకసారి విను. నీకైనది నీ దగ్గరికి వచ్చేంత వరకు ఓపికగా నమ్మకంతో ఎదురుచూడు. నమ్మకం ఎప్పుడు తోడుంటే అది అంత మంచిగా నీకు మంచిని చేకూరుస్తుంది. కాబట్టి ఎలాంటి ఆందోళన పెట్టుకోవద్దు. ఇక నీ యొక్క మనసులో ఉన్న అనుమానం నీ కోరిక తీరాలనే కదా, నీ యొక్క గెలుపు కావాలనే కదా ప్రయత్నం చేయి. కృషి నిదర్శనంగా నువ్వు ఉంటే అంతులేని గెలుపు నీకు తప్పకుండా వస్తుంది. ఓపికగా ఇతరుల దగ్గర మర్యాదగా ఉన్నప్పుడు విజయం, గౌరవం రెండూ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. లోకంలో ఉన్న మనుషులు ఎలా ఉన్నారంటే, ఒక విషయం కోసం పోరాడే వాళ్లకు ఒక పక్క చావుతో పోరాడి పోరాడి సగం జీవితం పోగొట్టుకుంటున్నారు. వాళ్ళకి ఇంకొక పక్క అలాంటి జీవితం నీకు వద్దు తల్లి. సంతోషమైన ఆనందకరమైన జీవితం నీకు అందుకోవాలి. నిండు నూరేళ్ళు నువ్వు సంతోషంగా ఉండాలి. అందుకోసమే ఓపికగా ఉండు అని చెబుతున్నాను. దాంతోపాటుగా నమ్మకం అనే పొక్కిషాన్ని ఎప్పుడూ వదులుకోవద్దు. నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.